Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ vinayaka chavithi సంపూర్ణ పూజా విధానం గురించి ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. పాలవెల్లి లేకుండా చక్కగా వినాయక చవితిని ఏ విధంగా చేసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను.
వినాయకుడు
వినాయకునికి పూజ, నైవేద్యం, పీఠంను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, నిమజ్జనం ఎప్పుడు చేయాలి అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
హిందువులు ఏ కార్యాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజను గణనాథునికి చేస్తారు. పార్వతి తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకం.
భాద్రపద శుద్ధ చవితి రోజునే వినాయకుని జననం జరిగిందని కొందరు, గణాధిపత్యం వచ్చింది కొన్ని పౌరాణిక గాథలో వ్యాప్తిలో ఉన్నాయి. విఘ్నేశ్వరుడు పుట్టిన రోజు లేదా ఘనాధిపత్యం పొందిన భాద్రపద శుద్ధ చవితిని vinayaka chavithi పండుగను హిందువులు జరుపుకుంటారు. ఆ రోజుని వినాయకుడు పుట్టాడని, ఘనాధిపత్యం పొందాడని పలు పురాణాల కథలో ప్రచారంలో ఉన్నాయి. vinayaka chavithi రోజున పాత్రకాలమే లేచి ఇంటిని శుభ్రం చేయాలి. తర్వాత తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించాలి. మామిడాకులను తోరాలను కట్టి ఇంటిని అలంకరించాలి. ఓ పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర భాగంలో ఉంచాలి. ఓ పళ్ళెంలో కానీ అరటి ఆకులో కానీ మూడు గుప్పెళ్ళ బియ్యంను ఏర్పాటు చేసుకునేసి చక్కగా మట్టితో చేసిన గణనాథుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి. గణనాథునికి చక్కగా కుంకుమ, గంధం బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. గణనాథుని ఇంటికి తెచ్చుకునేటప్పుడు కూడా కొందరు ముందు రోజు కానీ కొందరు అదే రోజు కానీ తెచ్చుకుంటూ ఉంటారు. ముందు రోజు తెచ్చుకున్నట్లయితే గణనాథుని ఇంట్లోకి తెచ్చుకునే ముందు చక్కగా ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకోండి. గణనాథుడు మన ఇంట్లోకి వస్తున్నాడు అంటే ఆ రోజు నాన్ వెజ్ కానీ అటువంటి ఏమీ కూడా వండకూడదు, అలానే భుజించకూడదు కూడా. ఆ రోజున గణనాథుని చక్కగా ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి మంగళహారతులతోటి గణనాథుని ఆహ్వానం పలకండి. అదే మీరు vinayaka chavithi రోజునే గణనాథుని తెచ్చుకున్నట్లయితే ఇండ్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత గణనాథుని విగ్రహాన్ని తెచ్చుకునేసి మంగళహారతులతోటి చక్కగా గణనాథుని ఇంట్లోకి ఆహ్వానం పలకాలి.
గణనాథుని
గణనాథుని ఇలా పీఠం మీద ఏర్పాటు చేసుకున్న తర్వాత చక్కగా గణనాథునికి ఏర్పాటు చేసుకున్న నైవేద్యాలు, పూలదండ, జిల్లెడు మాలలు, ఉండ్రాల మాలలు, యాలకుల మాలలు, ఇలా దేవునికి మీకు ప్రీతికరమైన మాలలన్నింటినీ ఏర్పాటు చేసుకోవచ్చు. అలానే గణనాథునికి జంజం కూడా వేస్తారు. తప్పనిసరిగా జంజాన్ని కూడా వేయండి. గణనాథునికి జంజాలు మనకు బయట పూజ స్టోర్స్లలో చాలా బాగా అందుబాటులో ఉంటాయి. గణనాథునికి జంజాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ విధంగా చక్కగా మీరు ఏ నైవేద్యాలు అయితే ఏర్పాటు చేసుకొని ఉంటారో ఆ నైవేద్యాలన్నింటినీ గణనాథుని దగ్గర ఏర్పాటు చేసుకోండి. నైవేద్యాల విషయానికి వస్తే గణనాథునికి ఎన్ని నైవేద్యాలు ప్రిపేర్ చేసి పెట్టినా కానీ గణనాథునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాళ్ళంటే ఎంతో ప్రీతికరం. మీరు ఎన్ని నైవేద్యాలు పెట్టినా ఆయనకు కడుపు నిండదు, కానీ ఒక ఉండ్రాళ్ళు ఇచ్చినా కానీ ఆయనకు ఎంతో బాగా కడుపు నిండుతుంది అనే విషయం మనకందరికీ తెలుసు కదా. నైవేద్యాలు ఇన్ని అన్నీ లేకుండా మీకు తోచినన్ని నైవేద్యాలను గణనాథునికి ఏర్పాటు చేసుకోండి. అలానే పండ్లను కూడా ఏర్పాటు చేసుకోండి. పాలవెల్లిని కట్టుకునే వాళ్లకు ఆనవాయితీ ఉంటుంది కొందరికి, కొందరికి ఆనవాయితీ ఉండదు. మాకైతే పాలవెల్లి కట్టుకుంటే ఆనవాయితీ లేదు, అందుకే పాలవెల్లి ఏమీ కట్టకుండానే ఈరోజు మీకు పూజనైతే షేర్ చేస్తున్నాను. పాలవెల్లి కట్టుకునే వాళ్ళు చక్కగా పాలవెల్లి ఒక స్టాండ్ ఉంటుంది కదా, దానికి పండ్లనన్నింటినీ శుభ్రం చేసేసి పండ్లకు చక్కగా పసుపు కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పాలవెల్లిని అయితే కట్టుకోవాలి. ఈ విధంగా పూజకు అన్నిటినీ ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజ చేసేటప్పుడు పిల్లలతోటి పూజ చేపిస్తే చాలా మంచిది. ఈ పూజ ఆడవారు మగవారు ఇరువురు చేయవచ్చు, కానీ పిల్లలకు విఘ్నాలు తొలగించే గణనాథుడు కాబట్టి విఘ్నాలు తొలగించే గణనాథునికి పిల్లలు కనుక పూజ చేస్తే చాలా మంచిది. అందుకే పూజ ప్రారంభించేటప్పుడు పిల్లలతోటి పూజ ప్రారంభించండి. నేను ఇక్కడ పిల్లలతోటి పూజ చేపిస్తున్నాను, అందుకే వీడియో కొంచెం క్లారిటీగా లేకుండా ఉండవచ్చు. మొదటిగా శ్లోకం ఉంటుంది. ఓం దేవి వాచ అని ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం మొత్తాన్ని నీట్గా చదువుకోవాలి. ఆ తర్వాత ఆసనంపై వినాయకుని ప్రతిమను ఉంచి పాలవెల్లికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి విగ్రహం తలపైకి వచ్చేలా దాన్ని వేలాడదీవాలి.
మీరు
గణనాథునికి ఇరవై ఒకటి ఆకులతోటి పూజ చెయ్యాలి అనే విషయం తెలుసు కదా. ఇరవై ఒకటి ఆకులు అందుబాటులో లేకపోతే మీకు అందుబాటులో ఉన్న ఆకులను తీసుకునేసి వచ్చి మీరు పాయ పాలవెల్లిని కట్టుకుంటారు కదా, పాలవెల్లి మీద కానీ లేకపోతే వినాయకునికి అటు ఇటు కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే అష్టోత్తరాలు చదువుకుంటూ కూడా మీరు పూజను అనేది చేసుకోవచ్చు. రాగి లేదా ఇత్తడి పాత్రను తీసుకొనేసి పసుపు రాసి అందులో నీళ్లు పోసి పైన టెంకాయ జాకెట్ ఉంచి కలశం ఏర్పాటు చేసుకోవచ్చు. అలా కలశం ఆనవాయితీ లేదు అంటే రాగి ఇత్తడి చెంబును ఒకటి పెట్టుకొనేసి చక్కగా రాగి ఇత్తడి చెంబుకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసేసి కలశంలో మనం ఏ వస్తువులు అయితే ఏర్పాటు చేసుకుంటామో ఆ వస్తువులు అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా అందులో తమలపాకులను కానీ మామిడి ఆకులను కానీ ఏర్పాటు చేసుకోవాలి. పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. అలానే పూజకు మంత్రాలన్నింటినీ చదువుకుంటూ పూజను అనేది ప్రారంభించాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ అని కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలను పుష్పాలు కానీ లేకపోతే అక్షంతలతో కానీ చక్కగా మీరు పూజను ఆచరించవచ్చు. ఇప్పుడు నేను మీకు చెప్పే మంత్రాలు కానీ ఇప్పుడు మేము చెప్పే పూజా విధానం మొత్తం కూడా మనకు వినాయక వ్రతకల్పం అని బుక్స్ అనేది మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. పది రూపాయలకు బుక్ అయితే అందుబాటులో ఉంటుంది. ఆ బుక్లో చూసుకుంటూ మనం చక్కగా చదువుకోవచ్చు. లేకపోతే ఎవ్రీడే న్యూస్ పేపర్ వేయించుకునే వాళ్ళైతే సండే బుక్ అయితే వస్తుంది. సండే బుక్లో కూడా మనకు చక్కగా ఉంటుంది. లేకపోతే ఇదంతా పెద్ద ప్రాసెస్ అనుకున్న వాళ్ళు చక్కగా మొబైల్లో చూసుకుంటూ కూడా పూజను అనేది ఆచరించుకోవచ్చు.
తర్వాత భూతోచ్చాటన ఇవన్నీ ఉంటాయి, వీటన్నిటిని చేసుకోవాలి. తర్వాత సంకల్పం, సంకల్పము, షోడోపచార పూజ, పంచోపచార పూజ ఇవన్నీ చేసుకున్న తర్వాత గణనాథుణ్ణి అస్సలు కదలపకూడదు. ఒకసారి షోడోపచార పూర్తి అయ్యింది అంటే గణనాథునికి మనం ప్రాణప్రతిష్ఠ చేసినట్లు అర్థము. అలానే ఈ పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పసుపుతో చేసిన గణనాథుణ్ణి ఏర్పాటు చేసుకోవాలి. పసుపుతో చేసిన గణనాథునికి ముందుగా పూజను ఆచరించాలి. ఆ తరువాతే మట్టి గణేశునికి మనం పూజను అనేది ఆచరించాలి. మీరు అనుకోవచ్చు రెండు గణేష్లే కదా, అక్కడ ఇక్కడ మళ్ళీ పూజ ఎందుకు అని. మనం పూజ చేసే గణేషుని వచ్చేసి వరసిద్ధి వినాయకునికి మనం పూజ చేస్తాము. పసుపుతో చేసిన గణనాథు అంటే పసుపుతో చేసిన గణేశుడుకు వినాయకుడితో సమానం. అందుకు మనము పసుపుతో చేసిన గణనాథుని అలానే ప్రతిమను రెండింటిని ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకుంటాము. చాలా వరకు vinayaka chavithi పండగ చేసుకోవటానికి మాకు ఆచరణ లేదు, మేము చేసుకోలేదు ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. కానీ మన ఇంట్లో ఉండే విఘ్నాలు తొలగిపోవటానికి, పిల్లల భవిష్యత్తు బాగుండటం కోసం మనము ఎవ్వరమైనా ఈ పూజను అనేది ఆచరించవచ్చు.
చక్కగా
చక్కగా కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలన్నింటినీ చదువుకొనేసి పూజ చేసుకున్న తర్వాత గణనాథునికి అతంగ పూజను చెయ్యాలి. పుష్పాలతో పూజించాలి. ఈ అతంగ పూజ చేసేటప్పుడు అప్పుడు మనము గణేషుని యొక్క ఒక్కొక్క అంగానికి మనం పూజను ఆచరిస్తామన్నమాట. గణేశాయ నమః, ఏకదంతాయ నమః, శూర్పకర్ణాయ నమః అని కొన్ని మంత్రాలు అయితే ఉంటాయి. వాటన్నిటిని చదువుకున్న తర్వాత ఏకవిశ్రాంతి పత్ర పూజ అనేది ఉంటుంది. ఏకవిశ్రాంతి పత్ర పూజ అంటే మనము ఇరవై ఒకటి పత్రాలను తెచ్చుకోవాలని చెప్పాను కదా, ఆ ఇరవై ఒకటి పత్రాలతోటి మనం పూజను అనేది ఆచరించవచ్చు. ఇరవై ఒకటి పత్రాలు అందుబాటులో లేకపోతే మీకు అందుబాటులో ఉన్న పత్రిని ఏర్పాటు చేసుకునేసి చక్కగా పూజను అనేది ఆచరించవచ్చు. ఇరవై ఒకటి పత్రాలు లేకపోయినా ఒట్టి గరిక దొరికినా కానీ మీరు చక్కగా గరికతోటి పూజను అనేది ఆచరించవచ్చు. ఈ ఇరవై ఒకటి పత్రాలు ఏంటి ఏమి అనే విషయాన్ని కూడా మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి విజిట్ చేయండి. ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి పూజావళి అని చెప్పేసి ఉంటుంది, దాన్ని కూడా చక్కగా చదువుకోవాలి. అందులో నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉంటాయి. పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ చక్కగా ఆ పూజ మొత్తాన్ని చేసుకోవాలి.
వినాయక దండకం ఉంటుంది. వినాయక దండకం మొత్తాన్ని నీట్గా చదువుకున్న తర్వాత వినాయకుని వ్రత కథ అనేది ఉంటుంది. ఆ వ్రత కథ మొత్తాన్ని నీట్గా శ్రద్ధగా చదువుకోవాలి. ఆ వినాయకుని కథ చదివితే మనకు అందులో ఉన్న అర్థాలేంటి, కథ ఎందుకు ఉంది, ఏంటి అనేది మొత్తం కూడా మనకు తెలుస్తుంది. ఘనాధిపత్యం ఉంటుంది. ఘనాధిపత్యాన్ని కూడా చక్కగా చదువుకోవాలి. ఋషిపంత్రులకు నీలాప నిందలు ఎందుకు వచ్చాయి అనేది కూడా మనకు ఈ కథలో ఉంటుంది. అది కూడా నీట్గా చదువుకోవాలి. శమంత కోపఖ్యానం అని ఒకటి ఉంటుంది, దాన్ని కూడా నీట్గా చదువుకోవాలి. అలా మొత్తాన్ని నీట్గా చదువుకున్న తర్వాత
ఈ పూజలో మనము ఏవైనా తప్పులు చేసినా కానీ గణనాథుని క్షమించమని కోరుకుంటూ గణనాథుని పూజించాలి. అంతేకాకుండా గణేషుని పూజ ఆచరించిన తర్వాత, వ్రతకల్పం చదివిన తర్వాత సాయంత్ర సమయంలో చంద్రుణ్ణి ఎవరైతే చూస్తారో వారు నీలాప నిందలు పడతారు అని అంటారు కదా. సాయంత్ర సమయంలో చక్కగా గణనాథునికి పూజ చేసుకునేసి చంద్రుణ్ణి చూసినా చూడకపోయినా అతని దగ్గర ఉన్న అక్షంతలను మన శిరస్సు మీద వేయించుకోవాలి. లేకపోతే మనం దగ్గరలో ఉన్న వినాయకుని దగ్గరికి కూడా వెళ్ళేసి అక్కడ అక్షంతలను వేయించుకోవాలి. అలా చేసినట్లయితే నీలాప నిందలు పాలు కాకుండా ఉంటాము. కథ పూర్తయిన తర్వాత స్వామికి చక్కగా మంగళహారతులు ఇవ్వాలి. అనంతరము ఉద్వాసన మంత్రం చెప్పాలి. ఈ ఉద్వాసన మంత్రం మీరు ఒకటో రోజు ఉంచుకోవాలి అనుకుంటే ఒకటో రోజు పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం సమయంలో దీపాలు వెలుగుతున్నప్పుడే స్వామివారికి ఉద్వాసన మంత్రాన్ని చెప్పి ద్వీపాలతో స్వామివారికి సాగనంపాలి. అలానే మూడో రోజు, తొమ్మిదో రోజు, ఐదో రోజు ఇలా చేసుకోవాలి అన్నా కానీ ఉద్వాసన మంత్రం చెప్పి స్వామివారిని పూజ అనేది చేసుకునేసి ఆ తర్వాత ఉద్వాసన అనేది పలకాలి.
ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారిని ఎంత చక్కగా మనము ఇంట్లోకి ఆహ్వానించి ఆసనము, వారికి తాగటానికి అలానే తినటానికి ఏ విధంగా అయితే ఏర్పాటు చేస్తామో అదే విధంగా మన ఇంటికి వచ్చిన గణనాథునికి కూడా అదే విధంగా సత్కరించాలి. గణనాథుని యొక్క పూజను ఆచరిస్తాం కదా, అంటే వినాయక చవితి రోజున. ఆ రోజున మన ఇంట్లో పిల్లల యొక్క బుక్స్ ఉంటాయి కదా, ఆ పిల్లల బుక్స్కు కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పూజలో పుస్తకాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి.
మీ
ఇంట్లో ఏవైనా ఇంపార్టెంట్ ఫైల్స్ అవి ఉన్నా కానీ వాటిని కూడా ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది ఆచరించవచ్చు.
చు
గణనాథునికి పూజ ఆచరించిన రోజు గణనాథుడు మన ఇంట్లో ఉన్నన్ని రోజులు నియమనిష్టలతో ఉండాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి.
విన్
vinayaka chavithi పూజ చేసేటప్పుడు ఇంట్లో మగవారితోటి మంత్రోపదేశం చేపిస్తే చాలా మంచిది. ఆడవారి కన్నా మగవారితోటి పిల్లలతోటి మంత్రోపదేశం చేపించుకుంటూ పూజన అనేది ఆచరించండి. నేనైతే వినాయక చవితి పండుగ రోజున అదే విధంగా చేస్తాను.
ఆడవారు
చేయకూడదా అంటే ఆడవారు కూడా చేయవచ్చు, కానీ మగవారు పిల్లలతో చేపిస్తే చాలా మంచిది.
పూజ
పూజ అయిపోయిన అనంతరము పిల్లలతోటి గుంజిళ్ళు తీయించండి. చక్కగా గణనాథునికి సాక్షాత్కార నమస్కారం కూడా చేపించండి, చాలా మంచిది. విఘ్నాలు తొలగించే గణనాథుడు అంటే పిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ ఎంతో ప్రీతికరం కదా. విఘ్నాలు పిల్లలకు తొలగించి మంచి బుద్ధిని చదువును ప్రసాదించమని కోరుకోండి.
మీకందరికీ ఒక సందేహం రావచ్చు, తప్పనిసరిగా పీఠంను ఏర్పాటు చేసుకోవాలా అని. పీఠంను ఏర్పాటు చేసుకోవాలి అని అంటే అది తప్పనిసరి ఏమీ కాదు. పూజ గదిలో మనకు అంత పెద్దగా స్పేస్ అనేది ఉండదు కాబట్టి పీఠంను ఏర్పాటు చేసుకుంటే గణనాథునికి చక్కగా పూజను ఆచరించవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో పీఠంను ఏర్పాటు చేసుకోమని చెప్తాము. చక్కగా మీకు పూజ గదిలో స్పేస్ కనుక ఉంటే పూజ గదిలోనే ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించవచ్చు.
vinayaka chavithi
chavithi పండగను పాలవెల్లి ఏం లేకుండా మేము ఈ విధంగా అయితే పూజను ఆచరిస్తాము. మీలో చాలా మంది కూడా ఇలానే ఆచరిస్తారనుకుంటున్నాను.
vinayaka chavithi
chavithi రోజున పూజను ఏ సమయంలో చెయ్యాలి అంటే మనము పది పదకొండు ఆ టైంలో పూజ చేసుకోవచ్చు. కొందరైతే సాయంత్రం సమయంలోనే పూజ చేస్తారు. నేనైతే పది దాటిన తర్వాత నుంచి పన్నెండు మధ్యలోపు అయితే పూజ చేస్తాను.
vinayaka chavithi
రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి, ఏ సమయంలో పూజ చేయాలి, నైవేద్యాలు ఏంటి, పాలవెల్లిని ఎలా కట్టుకోవాలి, పాలవెల్లి లేకుండా ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో షేర్ చేశాను అనుకుంటున్నాను.
ఈ వీడియోలో
మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.
మరొక
చక్కని వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.